నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
నిండు సభలో తెలంగాణ ఆడబిడ్డలను అవమానించిన సీఎం రేవంత్ రెడ్డి సభ సాక్షిగా క్షమాపణలు చెప్పాలి. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ మహిళా శాసనసభ్యుల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలని మెదక్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ ఆరెళ్ల మల్లికార్జున్ గౌడ్ గారి ఆధ్వర్యంలో బస్టాండ్ రోడ్డుపై సీఎం దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. అనంతరం రహదారి నిర్బంధం చేసి డౌన్ డౌన్ రేవంత్ రెడ్డి అంటూ నినాదాలు చేశారు. ఈ అహంకారపు ధోరణి మానుకోవాలని మరియు వారు మేనిఫెస్టోలో ప్రకటించిన ఆరు పథకాలు మరియు వాటిలో ఉన్న ఉప పథకాలు వెంటనే అమలు చేయాలని, తెలంగాణలో ప్రజాపాలన కాదు రాక్షస పాలన కొనసాగుతుందని తీరును మార్చుకోవాలని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ మాబిళ్ల ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి గడ్డమీది కృష్ణాగౌడ్, సీనియర్ నాయకులు ఆకిరెడ్డి కృష్ణారెడ్డి, చింతల నరసింహులు, కౌన్సిలర్స్ వంజరి జయరాజ్, ప్రభురెడ్డి, కసాపురం మధు మధు మాజీ కౌన్సిలర్స్ పేరిక కిషన్, ఏనుగుల రాజు, గోవిందు, అంకం చంద్రకళ, మహమ్మద్ గౌస్, నాయకులు అస్గర్ అలీ, గుండు బాలరాజ్, ఎన్నారపు యాదగిరి, తుమ్మల లక్ష్మీనారాయణ, మహమ్మద్ ఇస్మాయిల్, ఫజల్, రుక్మాచారి, చాకలి శ్రీను, నరేందర్ గౌడ్, ముకుందం, తిరుపతి, హుస్సేన్, గోపాల్, యువ నాయకులు పూసల సంతోష్, సంఘం శ్రీకాంత్, గంజి నవీన్, కిరణ్, చాన్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మహిళలకు కించపరిచిన భట్టి విక్రమార్క వెంటనే, ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్ ముఖ్యమంత్రి, మహిళలకు కించపరిచిన ముఖ్యమంత్రి వెంటనే, ముఖ్యమంత్రి వెంటనే, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ముఖ్యమంత్రి. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. సీఎం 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 సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ భట్టి విక్రమార్క. నిన్నటి రోజు తెలంగాణ శాసనసభలో మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి తీరును ఇలా యావత్ తెలంగాణ ప్రజలు తీవ్రంగా గర్హిస్తా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన చేతగాక ఇచ్చిన హామీలను సరిగ్గా అమలు చేసే ఇంత జ్ఞానం లేకుండా ఈ రోజు అసెంబ్లీలో ఫ్రస్ట్రేషన్ కు లోనై అటు ఎమ్మెల్యేల మీద, ముఖ్యంగా మహిళా ఎమ్మెల్యేల మీద నోరు పారేసుకోవడం అంటే ఇది యావత్ తెలంగాణ మహిళా జాతిని కించపరిచినట్టు, మహిళా జాతిని అవమాన అవమానపరిచినట్టుగా ఇలా మహిళలంతా ఫీల్ అవుతా ఉన్నారు. ముఖ్యమంత్రి ఈ రోజు చెప్పి అడ్డగోలు హామీ హామీలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పలేక, మరి హామీలు నెరవేర్చలేక ప్రజా ఆగ్రహానికి త్వరలోనే గురైనవు కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో ఎమ్మెల్యేలను కూలనాడతా అంటే సమాజం క్షమించదు, ముఖ్యంగా మహిళా సమాజం క్షమించదని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే పరిణామాలు ఇంత ఉన్నట్లయితే ప్రజాస్వామ్య పద్ధతిలో అసెంబ్లీ వేదికగా మంచి చర్చ జరగాలి, చర్చ జరిగే అవకాశం ఇవ్వాలి. అటు ప్రతిపక్షాలను నొక్కే విధంగా, గొంతు నొక్కే విధంగా ప్రయత్నం చేస్తూ మరి ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎక్కడికక్కడ కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకుంటాం, తప్పకుండా తగిన గుణపాఠం చెప్తామని చెప్తా ఉన్నాం. అసెంబ్లీలో మరి మాట్లాడితే బడ్జెట్ మీద చర్చ జరుగుతా ఉన్నది. అటు మహిళలకు సంబంధించినటువంటి విషయాల మీద కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎన్నో ఆశ చూపించారు, బడ్జెట్ లో వైకుంఠం చూపించారు. మహిళా స్కీమ్స్ ఏం పోయినాయి, తులం బంగారం యాడికి పోయింది, ఎన్ని రోజుల సీఎంఆర్ రావడం రావాలి, ఎన్ని రోజుల కళ్యాణ లక్ష్మి పెండింగ్ ఉన్నది, ఇట్లా అన్ని రకాల స్కీమ్లు పెండింగ్ ఉండి మసిపూసి మారేడుకాయ చేసి పరిపాలన చేతగాక మరి ఎమ్మెల్యేలకి చెప్పరుస్తా అసెంబ్లీలంతా.